అయ్యా తెలంగాణలో బక్రాలు చేద్దామనుకున్నాను కుదరలేదు కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను మా సొంత అన్న అయినా సరే అక్కడ ఉన్నది ఎవరైనా సరే ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి మీరందరూ హిందూ మతంలో ఉంటే వచ్చి మతం మార్పిచ్చేస్తా పార్టీలు మార్పిచ్చేస్తా నేనన్నీ పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా ఏంటి మీరు అందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా అయ్యా తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను కుదరలేదు కాంగ్రెస్ లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను వద్దాం వద్దామనుకుంటున్నాను మా సొంత అన్న అయినా సరే అక్కడ ఉన్నది ఎవరైనా సరే ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి మీరందరూ హిందూ మతంలో ఉంటే నేను వచ్చి మతం మార్పిచ్చేస్తా పార్టీలు మార్పిచ్చేస్తా నేనన్నీ కిలికేయడమే నాకు ఇష్టం పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా మరి ఏంటి మీరు అందరు బక్రాలు అవడానికి రెడీగా ఉన్నారా